బాగున్నాయని తీసుకెళ్ళి ఇచ్చా. నాన్నకైతే మంచి రిజల్ట్, షుగర్ బీపీ కంట్రోల్ అయినాయి. అమ్మకి వెరికోస్ ప్రాబ్లం ఉన్నాయి, కంప్లీట్ అయినాయి, కంప్లీట్ క్యూర్. ఇంత అసలు అప్పుడు చుట్టుకొని ఉంటాయి, బయట నుంచి చూస్తేనే తెలుస్తాయి, కానీ ఇప్పుడు దాకా కూడా ఆమెకు మళ్ళీ ఆ ప్రాబ్లం రాలేదు. Great product, Vestige health care product. ఈ ప్రోడక్ట్ రిజల్టే నాన్న చెప్పడం స్టార్ట్ చేశారు. రిటైర్ అయిపోయినారు. వాకింగ్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మా అమ్మాయి ఇలా తెచ్చింది బాగుందని చెప్పి ఆయన మాట్లాడాల, ప్రోడక్ట్స్ మాట్లాడే. ఆ ప్రోడక్ట్స్ మాట్లాడిన దానికి ఆర్డర్స్ వస్తుంటే తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని. నా అకౌంట్ డీటెయిల్స్ పంపించమని కంపెనీ నుంచి మెసేజ్ వచ్చింది. మా ఆయనకు చెప్తే ఉన్న డబ్బు ఊడుకొని పోతుంది, నువ్వు అకౌంట్ డీటెయిల్స్ అంతా ఏమి ఇవ్వద్దు, వాళ్ళు అలాగే చెప్తారు, నువ్వు అసలు ఏమి ఇవ్వకూడదు నాకు తెలిసి తెలియక అని చెప్పి వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, రెండు వందల యాభై, మూడు వందల డెబ్బై ఇలా వన్ అండ్ హాఫ్ ఇయర్ నాకు కంపెనీ వౌచర్స్ ఇచ్చింది. నువ్వు అకౌంట్ ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు, నీకు నేను వౌచర్ ఇస్తా, నువ్వు ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు మైనస్ చేసుకో. ఇంతకన్నా కంపెనీ ఏమన్నా కావాలా? నాకు అప్పటి నుంచే కంపెనీ అంటే పిచ్చి లవ్. ఎందుకంటే మన అకౌంట్ ఉంది, మీరు అకౌంట్ డీటెయిల్స్ ఇలా నేను ఎందుకు డబ్బులు ఇవ్వాలంటే ఏం చేద్దాం? ఆ విధంగానే నేను దగ్గర దగ్గర ట్వెల్వ్ పర్సెంటేజ్ వరకు కంప్లీట్ చేసుకుంటూ ఉన్నా. ఇంట్లోనే ఉన్న ప్రోడక్ట్స్ తీసుకుంటూనే ఎక్కడ జీరో అవ్వదు మన కంపెనీ. టూ మంత్స్ ప్రోడక్ట్స్ తీసుకోకపోయినా మన పీవీలో జీరో అవ్వవు. ఎక్కడి నుంచి ఉంటాయి? ఒక్క జాయినింగ్ కూడా ఇలా ఒక్కరిని కూడా జాయిన్ చేయించలా. నేను తీసుకునేదాన్ని, వాళ్ళకి తీయించేదాన్ని. ఒకే ఒక అవార్డ్ ఫంక్షన్కి రా, ప్రతి నెల నువ్వు పర్చేస్ చేస్తున్నావు కదా, నీకు ఈ బిజినెస్ ఏందో అర్థమవుతుంది, నీకు అర్థం కావడం లేదు, నేను ఎంత చెప్పినా నా అక్క బలవంతంగా తిట్టే ఒక్కసారి అవార్డ్ ఫంక్షన్ చూద్దాంలే అని వెళితే అప్పుడు అర్థమైంది ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ మనలాంటి సాధారణమైన middle class families extraordinary life వెళ్ళాలంటే ఒకే ఒక ఇండస్ట్రీ ఉంది అంటే అది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. ఇంతకన్నా మార్గం అయితే మనకి లేదు అని ఆ రోజే అర్థమైంది. ఇదే వెస్టేజ్ బ్రాండ్, వెస్టేజ్ ఒక కంపెనీ, ఈ కంపెనీలో నాలుగు వందల ప్లస్ ప్రోడక్ట్స్ ఉన్నాయి అని అమితాబ్ బచ్చన్కో, ఐశ్వర్య రాయ్కో, సచిన్ టెండూల్కర్కో, సమంతకో, త్రిషాకో, మహేష్ బాబుకో ఇవ్వకుండా మనలాంటి ప్రజలకు ఇచ్చి వాళ్ళు నటించి బాగుంది అని చెప్తున్నారు, మీరు యూజ్ చేసి మీకు నచ్చితే బాగుంది అని చెప్పండి, మీకు డబ్బులు ఇస్తామని చెప్పి ఆ రోజే అర్థమైంది. ఇంకేమన్నా దీంట్లో నాకైతే చిన్న పాయింటే దొరికింది, పెద్దగా నేనేం ఆలోచించలా. ఈ ఒక్క విషయమే కదా ఎందుకు మనం షేర్ చేయకూడదు, కాకపోతే రిజల్ట్ ఎదురు చూడకుండా షేర్ చేయాలి. మీటింగ్కి అని తీసుకెళ్తే కూడా వాళ్ళు రారు, వాళ్ళు పిలిస్తే మనం వెళ్ళాలి. ఆ పరిస్థితుల్లోనే సార్కి ఇన్కమ్ వస్తే అర్థమవుతుందిలే అని చెప్పి పిల్లలు స్కూల్కి వెళ్ళి స్కూల్ నుంచి వచ్చే టైం మాత్రం ఇవ్వండి, ఏ మాట రానివ్వకుండా మీ అమ్మ వాళ్ళ దగ్గర నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తానని స్టార్ట్ చేశా. మూడు వందల చూసారా నేను ఎలా ఉన్నాను?
ఏమన్నా గెలుపు ఉంది ఎక్కడ? హలో, త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్తో స్టార్ట్ అయిన ఇన్కమ్ ఒక టెన్ థౌసండ్ మీకు సపోర్ట్ చేస్తే చాలు అని అనుకున్న నేను, అవి పద్నాలుగు వేల నుంచి పదహైదు వేల నుంచి పంతొమ్మిది వేల నుంచి ముప్పై వేలు అయింది, నలభై ఎనిమిది వేలు అయినప్పుడు సారు ఈ బిజినెస్ లో ఏదో నీకు ఇచ్చేస్తున్నారు, ఎవరు మీ అప్లైన్ ఎవరు, అసలు ఈ ప్లాన్ ఏంటి అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ మా అప్లైన్ కలిసిన ముప్పై వేలు వచ్చినప్పుడు కలిశాడు. ఏంది సార్ ఈ ప్లాను, ఈ అమ్మాయికి ఎందుకు ముప్పై వేలు ఇస్తున్నారు, నేను ఎన్ని సంవత్సరాలు సివిల్ ఇంజనీరింగ్ చేసి ఒక కంపెనీలో ఎగ్జిక్యూటివ్ గా వర్క్ చేస్తే ఆయన ఇన్కమ్ ముప్పై వేలు, ఇక్కడ మన వెస్టీజ్ లో అప్పట్లో మాకు అన్ని రెండేళ్ళు మూడేళ్ళు పట్టేది, ఇప్పట్లో మీకు వన్ మంత్ లో ముప్పై వేలు వచ్చే ప్లాన్ అంతా ఉన్నాయి ఇప్పుడు వన్ మంత్ లో. ఆ విధంగా ప్లాన్స్ ఉన్నాయి. యాభై నాలుగు వేలు వచ్చింది. ఈ టైంలో అయితే ఇంకా నువ్వు ఏమి ఆలోచించద్దు, ఒకవేళ మా అమ్మ ఏమన్నా అన్నా నువ్వు చెవులో తీసుకుని ఆ చెవులో వదిలే, ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు, పిల్లల కాలు వచ్చినా నేను చూసుకుంటా, నువ్వు బిజినెస్ మాత్రం చూడు అని చెప్పాడు. అప్పుడు బలం ఎలా ఉంటది ఒక లేడీకి? ఫిబ్రవరి రెండు వేల ఇరవై తర్వాత మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఏమైంది? కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చింది. నిజంగానే మా లాంటి హౌస్ వైఫ్స్కి పండగ, వెస్టీజ్లో ఉన్న వాళ్ళకి, వెస్టీజ్ అర్థమైన వాళ్ళకి. ఎందుకంటే వైజాగ్లో, విజయవాడలో, హైదరాబాద్లో అన్ని దగ్గర క్లాస్మేట్స్, ఫ్రెండ్స్, రిలేషన్స్ ఉన్నారు. కానీ వెస్టీజ్ చెప్పడానికి వెళ్తానంటే ఇంట్లో ఒప్పుకుంటారా? అప్పుడే కరెక్ట్గా జూమ్ అని స్టార్ట్ అయింది. జూమ్ లింక్ అయితే లింక్ అయితే ఎవరైనా ఆపగలుగుతారా? షేర్ చేయడమే షేర్ చేయడమే, ఒక్కొక్కరికి షేర్ చేయడం, జూమ్లోకి రమ్మన్నాం, ఇంటికి పోయి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఇంట్లో కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేయడం. ఆ టైంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కావాల్సి వచ్చింది, ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీని వెతుకుతున్నారు. ఆ రెండు ఇచ్చే ప్లేస్లోకి వెళ్ళేమా లేదా? చాలా మంది ఆరోగ్యాలు కాపాడాం, చాలా మంది ప్రాణాలు కూడా కాపాడాం కోవిడ్ రాకుండా హ్యూమిడిటీ బూస్ట్ ప్రోడక్ట్స్ మనం ఇచ్చి. ఆ గ్రోతే ఇక్కడ ఏమైందో చూడండి, డెబ్బై, డెబ్బై ఆరు, ఎనభై ఆరు, వన్ ల్యాక్. మా నాన్న ఫోన్ చేసి, నేనేదో రియల్ ఎస్టేటు ఫైనాన్స్ చేస్తున్నానమ్మా, నేనేదో అనుకున్నాను, నేను కోవిడ్ టైంలో మొత్తం పోగొట్టుకున్నాడు, ఇక్కడ నాకు కోవిడ్ టైంలో ఏమవుతుంది? అప్పుడు మా నాన్న వచ్చి ప్లాన్ అడుగుతారా అడగరా? ఒక లక్ష ఇరవై రెండు వేలు వచ్చేదాకా మా నాన్న రాల వెస్టీజ్ లోపలికి. అర్థమవుతుందా? నాన్న వస్తే నేను చేస్తానని నేను అనుకోనుండే ఒకవేళ ఈరోజు నాన్న వచ్చిన సపోర్ట్తో ఇంకా అక్కడి నుంచి ఇన్కమ్ ఎక్కడా తగ్గలేదు. లక్ష రూపాయలు వచ్చిన తర్వాత టీంకి అందరికీ బలం వచ్చింది. ఒక హౌస్ వైఫ్ గా లక్ష రూపాయలు కోవిడ్ టైంలో సంపాదించుకున్నప్పుడు మనకి వస్తది అని చాలా మంది లీడర్స్ అక్కడ స్టార్ట్ అయ్యాం. వన్ అండ్ హాఫ్ ల్యాక్ అయింది, టూ ల్యాక్స్ అయింది, టూ అండ్ హాఫ్ అయింది, రెండు లక్షల నుంచి రెండు తొంభై, రెండు మూడు, మూడున్నర, నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి.
ఫోటో తీసుకొని ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఆ? అందరికి షేర్ చేస్తారా?